CM Revanth Reddy కీలక నిర్ణయం తీసుకున్నారట. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి జంప్ అయిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కు మంత్రి పదవి ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. ఇప్పటికే పార్టీ మారిన అరికెపూడి గాంధీకి పీఎస్సీ చైర్మన్ పదవి ఇచ్చి విమర్శలు మూటగట్టుకుంది. మరి ఇప్పుడు దానం నాగేందర్ కు మంత్రి పదవి ఇవ్వాలని ఎందుకు భావిస్తోంది? దీని వెనుక CM Revanth Reddy వ్యూహం ఏమిటి?
బీఆర్ఎస్ నుంచి వచ్చిన దానం నాగేందర్కు మంత్రి పదవి ఇవ్వనున్నారా? CM Revanth Reddy ఇప్పటికే ఈ విషయంలో తుది నిర్ణయానికొచ్చారా? అంటే జరుగుతున్న పరిణామాలు గమనిస్తే అవునని అనక తప్పదు. telangana అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకొచ్చిన తర్వాత 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీలోకొచ్చారు. వీరిలో దానం నాగేందర్ మొదటి వ్యక్తి కాగా ఆయన కాంగ్రెస్ టికెట్పై సికింద్రాబాద్ ఎంపీగా కూడా పోటీ చేసి ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి దానం నాగేందర్కు ప్రాధాన్యత ఇచ్చింది. అయితే ఇటీవల దానం నాగేందర్ వ్యవహార శైలిలో మార్పు కనబడుతోంది. కేసీఆర్, కేటీఆర్ గురించి పాజిటివ్గా మాట్లాడుతూ ఉండడం, కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల కామెంట్లు చేస్తూ ఉండడం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది. ఆయన తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్లిపోతారనే ప్రచారం కూడా జరుగుతోంది.
హైడ్రా విషయంలో అప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, హైడ్రా వల్ల మనకు నష్టం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారు కానీ లేకుంటే ప్రభుత్వ పెద్దలు ఆలోచించి దాన్ని మరి ఇప్పటికే కొంచెం స్లో చేయడం జరిగింది. అయితే స్లమ్లలో ఉన్నటువంటి వారికి ఇంకా అనుమానం ఉంది కాబట్టి అది నివృత్తి చేయటువంటి బాధ్యత మన పైన ఉందనే విషయాన్ని చెప్పాను. ఎఫ్టీఎల్ ఉన్న ప్రాంతం కానీ లేకుంటే చెరువులు అన్యాక్రాంతమైన చోట కానీ వాళ్ళు చేయమని చెప్తున్నారు. కామన్ ప్లేస్లలో ఎవరో ఇల్లు కట్టుకోమని కాంగ్రెస్ నాయకులని మీరు బదలాం చేయకండి. ఏం చెప్తున్నారు, ఎక్కడైతే చెరువులు అన్యాక్రాంతమైనయో లేకుంటే బఫర్ జోన్లలో ఇల్లు కట్టుకున్నారో ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అదే, బఫర్ జోన్లో మూసీ నదిని మరి సుందరీకరణ చేయాలని చెప్పి వద్దని ఎవరైనా అంటారా? అప్పుడే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే సుందరీకరణ జరగాలి, మూసీ యొక్క ప్రక్షాళన జరగాలని 10,000 కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి అప్పుడే ఇచ్చారు. అప్పుడే సోషో ఎకనామిక్ సర్వే చేసి వారి యొక్క కన్సర్న్ తీసుకోవడం జరిగింది. వారందరూ కూడా ఒక సేఫ్ ప్లేస్లో పంపిస్తామంటే అందరూ ఒప్పుకున్నారు. కానీ తీసే పద్ధతి బాగలేక వాళ్ళు రకరకాలుగా ముఖ్యమంత్రి గారి గురించి, ప్రభుత్వం గురించి మరి ఎన్నో రకాలుగా ఉచ్చరించరాని మాటలు మాట్లాడారు కాబట్టి మాకు బాధ కలిగింది.
దానం నాగేందర్తో పాటు పార్టీలో చేరిన పలువురు బీఆర్ఎస్ నాయకులు తిరిగి వెళ్లిపోతారనే వార్తలొస్తున్నాయి. అదే జరిగితే రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై నెగిటివ్ ఇమేజ్ పడ్డం ఖాయమే. పైగా ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశముంది. కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలన నచ్చకనే ఆ ఎమ్మెల్యేలు తిరిగి వెళ్లిపోయారనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తాయి. పైగా ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై పలు ఆరోపణలు, విమర్శలు చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు ఎమ్మెల్యేలు తిరిగి చేరడం మరింత బలాన్నిస్తుంది. అంతేకాకుండా ప్రభుత్వంపై మరిన్ని ఆరోపణలు చేయడానికి వారికి ఒక బలమైన కారణం కూడా దొరుకుతుంది.
ఈ ఏడాది చివర్లో జీహెచ్ఎంసీకి ఎన్నికలు రానున్నాయి. పైగా ఫిబ్రవరిలో మేయర్ విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ శ్రీలతారెడ్డిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో హైదరాబాద్లో కీలకమైన ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ జంప్ కావడం పెద్ద మైనస్ అవుతుంది. ఇప్పటికే పార్టీ హైకమాండ్ ఆదేశాలతో దానం నాగేందర్ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్పై పోటీ చేశారు. ఒకవేళ ఓడిపోతే మంత్రి పదవి ఇస్తానని అప్పట్లోనే కాంగ్రెస్ హామీ ఇచ్చినట్లు కూడా టాక్ వినిపించింది. అందుకే దానం నాగేందర్ పార్టీలోనే కొనసాగాలంటే మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని CM Revanth Reddy భావిస్తున్నారట. ఇప్పటికే పార్టీ హైకమాండ్ వద్ద కూడా దానంకు లైన్ క్లియర్ అయినట్లు సమాచారం. దానం నాగేందర్కు మంత్రి పదవి ఇవ్వడం వల్ల జీహెచ్ఎంసీలో కాంగ్రెస్ బలపడుతుందని, పైగా ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కావడంతో అది కూడా పార్టీకి కలిసి వస్తుందని CM Revanth Reddy అంచనా వేస్తున్నారట. దానంను కాపాడుకుంటే మిగిలిన ఎమ్మెల్యేలు కూడా పార్టీలోనే కొనసాగుతారని, పైగా భవిష్యత్తులో మరికొందరు ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొచ్చే వీలుంటుందని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తోందట. జీహెచ్ఎంసీ పరిధిలో దానంకు బలం, బలగం రెండూ ఉన్నాయి. దానం అనుచరులు చాలామంది కార్పొరేటర్లుగా ఉన్నారు. మరికొంతమంది రాబోయే ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆసక్తి చూపిస్తున్నారు. వీరందరినీ పార్టీ కోసం వాడుకునే అవకాశం ఉంటుంది. అందుకే దానంకు కేబినెట్లో స్థానం కల్పిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి వచ్చిన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి కేబినెట్ హోదా కలిగిన పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చారు. ఇక ఇప్పుడు దానంకు మంత్రి పదవి ఇవ్వాలని పార్టీ భావిస్తోంది. ఇవి చూసిన తర్వాత భవిష్యత్తులో తమకు కూడా మంచి పదవులొస్తాయని జంప్ అయిన ఎమ్మెల్యేలు అంచనా వేసుకుంటారు. దీంతో వాళ్లు పార్టీలోనే కొనసాగే అవకాశం ఉంటుందని CM Revanth Reddy భావిస్తున్నారట. పైగా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా దానం సేవలు గట్టిగా ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నందునే దానంకు మంత్రి పదవి ఖాయమైందనే టాక్ వినిపిస్తోంది. మరి దీనికి సంబంధించిన ప్రకటన ఎప్పుడు విడుదలవుతుందో వేచి చూడాలి.